రాష్ట్రంలో బీజేపీని పటిష్టం చేసేందుకు ఒక కార్యాచరణ చేపట్టబోతున్నట్లు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు P. V. N. Madhav తెలిపారు. రాజమండ్రిలో బీజేపీ జిల్లా స్థాయి సమావేశంలో పాల్గొన్న మాధవ్, కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కానీ సరైన ప్రాతినిధ్యం లేదనే అభిప్రాయం మూడు పార్టీల కేడర్లో ఉందన్నారు. కూటమిలో సముచిత స్థానం కోసం స్థానిక సంస్థలో పదవులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో కింగ్ అవ్వాలి లేదా కింగ్ మేకర్ కావాలని పిలుపునిచ్చారు.
ఎంతమంది ఇవాళ రాజకీయాల్లో ఉన్నామంటే మనం కింగ్ అవ్వాలి, కింగ్ మేకర్ అవ్వాలి. కింగ్ అంటే నేనే నిలబడాలి, ప్రజానాయకుడు అవ్వాలి. నా దగ్గర శక్తి సామర్థ్యాలు లేవు. తప్పనిసరిగా ఎవరైతే ప్రజానాయకుడు కాగలడో ఆ వ్యక్తిని చూసి ఆ వ్యక్తిని నువ్వు బలోపేతం చేసి ప్రజానాయకుడిగా చేయాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రజానాయకుల యొక్క దళం పెరగాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన దగ్గర ఎంతమంది సర్పంచులు ఉన్నారు, ఎంతమంది ఎంపీటీసీ మెంబర్లు ఉన్నారు, ఒకసారి ఆలోచిద్దాం. మనం తప్పనిసరిగా ఈ సంఖ్య పెంచాలి. కనుక మనం ప్రతి వ్యక్తి వార్డు మెంబర్గా, సర్పంచ్గా, ఎంపీటీసీ సభ్యుడిగా, జెడ్పీటీసీ సభ్యుడిగా, కౌన్సిలర్గా, కార్పొరేటర్గా ఏ అవకాశం వస్తే ఆ అవకాశం నేను అందిపుచ్చుకుంటాను, దానికోసం ప్రయత్నం చేస్తాను. దానికి ప్రయత్నం చేయాలంటే ప్రజా సమస్యల కోసం ప్రజాక్షేత్రంలో తిరగాల్సిన అవసరం ఉంది. అనేక సమస్యలకి పరిష్కారం భారతీయ జనతా పార్టీ నాయకుడు చేయగలని ప్రజల యొక్క విశ్వాసం మనందరం పొందాలి. తద్వారా మనం ప్రజా నాయకులుగా నిలబడాలి. తద్వారానే మనకి గౌరవం వస్తుంది. తప్పనిసరిగా మిగతా పార్టీ వాళ్ళు కూడా గౌరవిస్తారు. మీరు లేకపోతే వాళ్ళ ఉనికి ప్రమాదం అని వాళ్ళు భావిస్తారు. తప్పనిసరిగా మన దగ్గరికి వస్తారు. ఆ విధంగా మన పార్టీని తప్పనిసరిగా పెంచే విధంగా పెద్ద ఎత్తున మనం వ్యవస్థ చేయాలి. మనందరం కూడా ప్రజా నాయకులుగా నిలబడాలని మీకు తెలియజేస్తున్నాను.